పట్టు వదలని విక్రమార్కుళ్లాగా నేను పెట్టే వదలని విక్రమార్కుణ్ణి. పొద్దున్న ఆరింటి నుంచి గుమ్మంలో వెయిట్ చేస్తున్నాను.
చెత్తబ్బాయి,
అబ్బా,
చికట విరోచనాలతో బాధపడుతున్న జిరాఫీ మొహం వేసుకుని ఇంత పొద్దున్నే తగలడ్డావేమిటో?
నీ పోలికల్ని పాతయ్య, ఎంత చక్కటి ఉప్మా అలంకారాలు వాడతారు సార్ మీరు.
ఉప్మానా? దాన్ని నేను ప్రేమిస్తా
సార్. ఇవాళ ఎలాగైనా సరే మీకు మా మిషన్ ని డెమాన్స్ట్రేట్ చేసి చూపించాలని గట్టి పట్టుదలతో వచ్చాను.
అమ్మాయి నువ్వు రావే చెత్తబోద్దు గాని.
ఏమిటానా ఇది? చెత్త పోస్తున్నారేమిటి?
మీరు డాన్సర్ రవళి గారు కదూ?
అవును, మా అక్క.
షడ్డకుడా షడ్డకుడా, ఇవాళ గొప్ప విషయం తెలిసింది.
అదేం పిలుపురా?
నేను ప్రేమిస్తున్న కళ్యాణి నువ్వు ప్రేమిస్తున్న రవళి చెల్లెలే. అంటే మనిద్దరం తోడళ్ళు అన్నమాట. పైగా కళ్యాణి మా ప్రేమకి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది.
Wow, very good, congrats.
మాస్టారు, ఇక్కడ కూర్చున్నారేంటండి?
ఈవేళ స్టూడెంట్స్ కి పరీక్ష, ఒక అరగంటలో జేబులు కొట్టుకురమ్మని ఊళ్ళోకి పంపించాను.
మాస్టారు, మీరు నాకు డిగ్రీ ఇచ్చారు, గోల్డ్ మెడల్ ఇచ్చారు, అవార్డు ఇచ్చారు, కానీ ఒక్కటి ఒకటి మర్చిపోయారండి.
ఏమిటది?
మీ అమ్మాయి చెయ్యి.
అది విడిగా ఊడిరాదు కదయ్యా.
అందుకే మనిషి పడంగా ఇచ్చాడు మాస్టారు. నన్ను మీ అల్లుని చేసుకోండి మాస్టర్. దొంగిలించడంలో మీరు మొదటి పాఠం నేర్పగానే నేను మీ అమ్మాయి మనసు దొంగిలించాను. రెండో పాఠం నేర్పగానే మీ అమ్మాయి నా మనసు దొంగిలించింది. మేము చక్కని దొంగదంటై దొంగ పుత్రులే కానీ మీ వంశం పేరు నిలబెడతాం మాస్టారు.
సరే అయితే ఎవరికెవరు రాసి పెట్టున్నారో ఎవరు చెప్పగలరు? Matches are made in heaven అంటారు.
సారీ మాస్టారు, matches are made in Sivakasi. మన వాడే అగ్గిపెట్లన్నీ శివకాశిలో తయారు చేస్తారు.
ఆ మ్యాచెస్ గురించి కాదయ్యా నేను మాట్లాడేది.
ఓహో, ఈ మ్యాచెస్ గురించి కాదనమాట. ఈ మ్యాచెస్ గురించి అయితే హెవీనే.
ఓకే ముక్కంటి, నా కంటి ముందు దొంగతనం నువ్వు విజయవంతంగా చేసి చూపించు, మా అమ్మాయి నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను.
ఓకే మాస్టరు, మీరు నేర్పిన విద్యతో దొంగతనం చేసి సేపు ఐదు నిమిషాల్లో చేసి చూపిస్తా. బేబీ మెళ్ళో తాళి కడతా.
హలో ఫ్రెండ్స్, అందరూ రండి రండి, వచ్చేయండి మీరు కూడా రండి.
ఏమిటన్నవరం గారు, ఏమైంది?
పొద్దున్నే ఏమి తోచక మన మేనేజర్ అమ్మగారింటికి వెళ్ళా. వాళ్ళ ఇంట్లో మేనేజర్ అమ్మగారి మొగులు వాళ్ళ ఆవిడ గారి భర్తలు దూకుతున్నారు. వాళ్ళ ఆవిడ చీర ఉతికి ఆరేసి వంట చేసి ఆవిడకు భోజనం కూడా పెడుతున్నారు పాపం కుర్తులో.
అమ్మయ్యా, నేను మాత్రం అదృష్టవంతుణ్ణి.
ఇంట్లో ఆయన గారు అసలు నోరెత్తదంట, కుట్టిన పేనల్లా పడుంటారంట. అధికారం అంతా అమ్మగారిదే. ఇక్కడ చెంబు తీసి అక్కడ పెట్టదంట. ఇంట్లో కూర్చొని తిని తిని ఏమ పని చేయబ.
ఎవరిని గురించి మీరు చెప్తుంది?
మిమ్మల్ని గురించి కాదు మేడం, పొట్టు మా పక్కింటి ఆవిడ గురించి చెప్తున్నా అంతే.
వెళ్ళి పని చూసుకోండి.
అలాగే మేడం.
బోనా పాడాలా?
ఏమక్కర్లే, కూర్చోండి.
Excuse me.
Yes please.
Ravali గారు
ఇవాళ సెలవు పెట్టిందండి.
ఎందుకని?
ఏమో మరి, సిక్ లీవ్ పెట్టింది. ఇలా వచ్చారేమిటి?
బ్యాంకులో ఎవరో మీకు ఒంట్లో బాలేదని చెప్పారు, ఎలా ఉందో చూసి వెళ్దామని.
Thanks, కూర్చోండి.
కవల పిల్లలండి?
మా తమ్ముళ్ళు.
టింకు
ఒంట్లో బాగుండింది వీళ్ళకే.
ఏమైంది?
వీళ్ళు లండన్లో ఉండే ఒక కుర్రాడితో పెన్ ఫ్రెండ్షిప్ చేశారండి. అతను వీళ్ళకి ఖరీదైన పెన్లు రెండు గిఫ్ట్గా పంపించాడు. వీళ్ళు వీళ్ళు ప్రాణంగా పెంచుకున్న కుందేల్ని అతను పెంచుకుంటాడనే ఉద్దేశంతో గిఫ్ట్గా పంపారు.
టింకు టింకు
ఇదిగో, నిన్నే లండన్ నుంచి ఉత్తరం వచ్చింది. మీరు పంపిన కుందేల మాంసం చాలా రుచిగా ఉందని.
అరెరే,
పాపం ఆ కుర్రాడికేం తెలుసండి, తినడం కోసం పంపారనుకుని ఆ పని చేసి ఉంటాడు.
టింకు
అసలు నేను ఇంట్లో ఉండుంటే ఈ ఉత్తరం దాచేసి ఉండేదాన్ని. నేను లేనప్పుడు వచ్చింది, వీళ్ళు చింపి చదివేశారు. కుందేల మీద బెంగతో హై ఫీవర్ వచ్చేసింది.
టింకు
డాక్టర్కి చూపించారా?
చూపించామండి, బెంగ పెట్టుకోవడం వల్లే జ్వరం వచ్చిందన్నారు.
టింకు
ఒక నిమిషం ఉండండి, కాఫీ తెస్తాను.
వద్దండి.
టింకు టింకు
నాన్న రావుడు లక్ష్మణ, చూడండి చూడండి చూడండి, మీ డేవిడ్ దగ్గర నుంచి ఇంకో ఉత్తరం వచ్చింది.
మేము వాళ్ళతో మాట్లాడం పో.
కాదమ్మా, ఏప్రిల్ ఫస్ట్ నాడు మీరు మీ స్కూల్ ఫ్రెండ్స్ని ఏప్రిల్ ఫుల్ చేస్తారు కదా, అలాగే లండన్లో అక్టోబర్ ఫస్ట్ నాడు అక్టోబర్ ఫుల్ చేస్తారట. అందుకని సరదాగా మిమ్మల్ని ఫూల్ చేయడం కోసం అలా రాశాను గాని టింకు నా దగ్గర ఆరోగ్యంగా ఉంది, దాన్ని ముద్దుగా పెంచుకుంటున్నాను రాశాడు. చూడండి.
అయితే మన టింకు చచ్చిపోలేదన్నమాట.
లేదు నాన్న, డేవిడ్ మిమ్మల్ని ఆట పట్టించడం కోసం అలా రాశాడంతే.
అమ్మయ్యా.
మీరు ఇక్కడికి?
మంచి మనసున్న మనిషికి మనసారా కృతజ్ఞతలు చెప్పి పెడదామని వచ్చాను.
కృతజ్ఞతలా? నాకా?
అవును, మీరు పోస్ట్ మ్యాన్కి ఉత్తరం ఇచ్చి పంపడం చూశాను. అది చదివిన మా తమ్ముళ్ళ సంతోషానికి పట్టుపగ్గాలు లేకపోయాయి. దారుణమైన నిజం మిగిల్చిన బాధని మీ అందమైన అబద్ధం పోగొట్టింది.
అది వాళ్ళని చూసి జాలేసి.
నా పట్ల, నా తమ్ముళ్ల పట్ల మీకున్న అభిమానానికి మరోసారి కృతజ్ఞతలు.
నాకు మీ పట్ల ఉన్నది అభిమానం కాదు, అనురాగం, ప్రేమ. ధైర్యం చేసి చెప్పేస్తున్నాను, మీకు నేనంటే ఇష్టం ఉంటే ఇక్కడే ఉండండి, లేదా నేను కళ్ళు తెరిచేసరికి వెళ్ళిపోండి. నాకు అదృష్టం లేదనుకుంటాను.
అడుగు డబ్బులు లెక్కెడుతున్నాడు. మీరెళ్ళి ఆ సందులో నుంచోండి, మెరుపు దాడి చేసి వస్తా. బేబీ కాసుకో.
సరే చూద్దాం.
ఇరవై రూపాయలు చిల్లరుంటే ఇవ్వండి. అరే పరంధామా, పరమాత్మ, ఏడు కొండలవాడ వెంకటరమణ, ఇక్కడ వెలిసావా తండ్రి? దండం పెట్టుకున్నాయన, దండం పెట్టుకో, దండం పెట్టుకున్నాయన. దొంగ దొంగ.
మామా సక్సెస్. ఇవిగో నోట్లు, నాకివే కోటాను కోట్లు. నా నూరేళ్ల పంటకి అమ్మ, నా నూరేళ్ల పంటకి బంగారు నాట్లు. ఇరవై రూపాయల ఖర్చుకి గుప్పడు వంద నోట్ల సంపాదన. చూసుకో.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహారు.
ఇంకా లెక్కెట్టు.
పదహారే. ఇరవై ఇచ్చి పదహారు రూపాయలు దొంగతనం చేస్తావా?
పదహారు రూపాయల?
ఇవిగో నా దొంగల కాలేజీకే సిగ్గుచేటు.
దరిద్రుడు టెంకాయ ముట్టుకుంటే అది వంకాయ అయిపోయిందని ఇదే మాస్టారు.
మీ నాన్నగారు ఇంట్లో ఉంటే మాత్రం పెళ్లి చూపులు చట్టుబంటలు అవుతాయమ్మా. ఆయన వాలకం చూసి మనది పిచ్చి వంశం అనుకుని పెళ్లివారు పుంజాలు తెంపుకుని పారిపోతారు.
మరి ఏం చేద్దాం ఇప్పుడు? ఐడియా, నాన్న నిన్న సర్కస్ అంటున్నారు కదా, ఆయనకి డబ్బు ఇచ్చి సర్కస్ పంపించేద్దామా?
అది మంచి ఆలోచనే తల్లి.
నాన్న నిన్న సర్కస్ వెళ్తా అన్నారు కదా, ఇప్పుడు వెళ్తారా పోనీ?
ఇవాళ కుదరదమ్మా, నాకు చాలా పనులున్నాయి. ఆ మరమరాల అమ్మాయి అమ్మాయి వచ్చే టైం అయింది కదా, కొంచెం ప్రేమించుకోవాలి.
ఇవాళ సర్కస్ లో నాగార్జున పులితో ఫైట్ చేసే సీన్ షూటింగ్ తీస్తారట, అది కూడా చూస్తారేమో అని అడిగాను.
నాగార్జున ఫైటింగ్ అయితే పెడతానమ్మా ఓ యాభై.
అమ్మో, అబ్బా, నా మొహం మండ, ఇంత దిక్కుమాలి పేరు తెచ్చుకున్నానేమిటండి బాబు.
చెత్త అబ్బాయి ఉండు, చెత్త పోస్తా.
వద్దు సార్. రౌడీ గారు, పొద్దుటి నుంచి శ్రీకాంత్ అమ్మా నాన్న రెండు పెళ్లి చూపుల్లో అడిగిన కామన్ ప్రశ్నలు మా వాడు రాసిచ్చాడు. ఇది వాడి తల్లి క్వశ్చన్ పేపర్, ఇది వాడి తండ్రి క్వశ్చన్ పేపర్.
ప్రశ్న పత్రాల లీకేజ్ అన్నమాట.
మరే ఎంసెట్ ప్రశ్న పత్రాలు లీకేజ్, ఇది ఎంసెటే కదండి, అదే మ్యారేజ్ సెట్.
ఎంసెట్.